కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి, జగ్గంపేట గ్రామంలో కల్లేపల్లి రాజేష్ ఎన్నారై ఏడు లక్షల ఆర్థిక సహాయంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జగ్గంపేట క్షత్రియ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కాకినాడ టీడీపీ జిల్లా జ్యోతుల నవీన్, జనసేన జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, జనసేన incharge Tummalapalli Ramesh, Jaggampeta C I Y R K Srinivas, Jaggampeta S I T Raghunatharao హాజరయ్యారు. ఈ సందర్భంగా సీసీ కెమెరాల యూనిట్ ప్రారంభించారు. సీసీ కెమెరాల ఉపయోగం వివరించారు. ఒకనొక సందర్భంలో జగ్గంపేట ఎస్ఐ రఘునాథరావు జగ్గంపేటలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కోరడంతో కల్లేపల్లి రాజేష్తో మాట్లాడి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టమన్నారు. ఈ కార్యక్రమంలో జీను మణిబాబు, ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు, మార్షెట్టి భద్రం, దేవరపల్లి మూర్తి, కాట్రావులపల్లి నుండి కల్లేపల్లి రాజేష్ స్నేహితుడు పవన్, శంకర్, పిట్ట సుగుణారావు, కంటె బుల్లభం, నూనె నాగేశ్వరరావు, కరిచెర్ల సత్యబాబు, తొలాటి వీరబాబు, తార్షివేణు తదితరులు పాల్గొన్నారు.
పొందారు. ఇక్కడే బీజం పడింది తన ఊరు శ్రేయస్సు కొరకు ఏదైనా చేయాలి అని. తన స్వగ్రామంలో సహృదయంతో ఎవరు ఏది కోరినా అది పేద ప్రజల శ్రేయస్సు కోసం కావచ్చు, లేదా ఊరిలో పండుగలు సంబరాలలో ఇక్కడ ప్రజల ఆనందం కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్న కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి భక్తితో పదకొండు ఆనందాన్ని పొందిన రాజేష్ గారు తన ఊరికే కాకుండా ఈ మధ్య కాలంలో తన గ్రామంతో పాటు తన చుట్టుపక్కల గ్రామాలలో జరిగే సంబరాలకు.
ఇచ్చే వ్యక్తిని నేను. అలాంటి నేను కూడా మా గ్రామంలో ఒక క్రిమినల్ కేసులో ఇరుక్కోవడం జరిగింది. పొలిటికల్ పరంగా మన జగ్గంపేట పిఎస్లోనే నా మీద ఒక కేసు ఉంది. మా ఊరు గ్రామస్తులందరికీ తెలుసు అది. ఊరికి మంచి చేయాలని వస్తాం మేము, ఓ పది రూపాయలు ఖర్చు పెడతాం. అలాంటి టైం.
సేవ చేయడానికి చేస్తారని, చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ జగ్గంపేటకి last year two thousand twenty two twenty ten C C cameras కూడా మన బస్ స్టాండ్స్ బస్ స్టాండ్ లో, అదేవిధంగా బస్ స్టాండ్ సరౌండింగ్ లో సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒక రోజు mid night three o'clock టైంలో ఒక లారీ అనేది నగరం దగ్గర ఆ, గుద్ది వెళ్ళిపోయింది. అంటే అక్కడ నుంచి ఏంటంటే ఆపకుండా వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఆ టైంలో ఈ సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో, అంటే మనకి కరెక్ట్ గా యాక్సిడెంట్ జరిగిన టైం అనేది మనకు తెలిసింది కరెక్ట్ గా త్రీ థర్టీ అని. అయితే ఆ త్రీ థర్టీ టైంకి ముందు అంటే త్రీ ట్వంటీకి మన జగ్గంపేట క్రాస్ అయింది. ఆ త్రీ ట్వంటీ కంటే ముందు టోల్ గేట్ లో చెక్ చేయడం జరిగింది. అయితే టోల్ గేట్ లో చెక్ చేస్తే లారీ నెంబర్ అనేది ట్రేస్ అయింది. అంటే ఇక్కడ మన సీసీ కెమెరాలో దాని యొక్క షేప్ కనిపించింది. ఆ షేప్ ద్వారా నెంబర్ ఐడెంటిఫై అయింది. నెంబర్ ద్వారా ఓనరు, అదేవిధంగా డ్రైవర్, ఎక్యూజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై జరిగింది. అంటే ఎందుకు చెప్తాను అంటే దీనికి ఆ రోజు ఈ సీసీ కెమెరా లేకపోతే ఎవరైతే డిసీజ్ ఉన్నాడో అతనికి అమౌంట్ అనేది వచ్చేది కాదు. సీసీ కెమెరాలు ఐడెంటిఫై వల్ల పదహారు లక్షల రూపాయలు, అంటే ఒక ఎర్రంపాలెం అవుతుంది, ఆ ఎర్రంపాలెం వ్యక్తికి పదహారు లక్షల రూపాయలు అనేది తెలియకుండానే పదహారు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి అందడం జరిగింది. అంటే దీనికి కెమెరా ద్వారా మాత్రమే ఆ పదహారు లక్షలు అనేది మనకి వచ్చింది. అంటే మన ప్రాణాన్ని వెనక్కి తీసుకురాలి, కానీ వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా అనేది ఆదుకోవడం జరిగింది. ఇదే ఎగ్జాంపుల్ ని మన పవన్ గారికి, అంటే ఈయన వచ్చిన కొత్తలో వినాయక చవితి జరిగింది కాట్రాపల్లిలో.
ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పేరు రావడానికి ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేయొచ్చు, కానీ సమాజ శ్రేయస్సు కోసం ఈ సీసీ కెమెరాలు, నిఘా సీసీ కెమెరాలు అనేది ఏర్పాటు చేయడం నిజంగా మన జగ్గంపేట నియోజకవర్గంలో మొదటి మొట్టమొదటిసారిగా ఒక యాభై సీసీ కెమెరాలని ప్రధాన పంచాయతీల్లో, అలాగే జగ్గంపేట మేజర్ పంచాయతీ, కాట్రావులపల్లి మేజర్ పంచాయతీల్లో ఈ సీసీ కెమెరాల ప్రోగ్రాంని ముందుకు తీసుకువచ్చిన మన జగ్గంపేట ఎస్ఐ గారికి, సిఐ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి సపోర్ట్ కోసం, సహాయం కోసం అడిగిన వెంటనే కాదనకుండా మంచి మనస్తత్వంతో ముందుకు వచ్చిన మా అన్నగారు రాజేష్ కల్లేపల్లి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇలాగే మంచి కార్యక్రమాలు చేసుకుంటూ సమాజ శ్రేయస్సు కోసం తన పుట్టిన సొంత ఊరు ఒక్కటే కాకుండా నియోజకవర్గంలోని ప్రతి ఊరిని కూడా డెవలప్మెంట్ చేయాలి. ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు, ఎటువంటి డెవలప్మెంట్ కావాలన్నా, ఎటువంటి సహాయ కార్యక్రమాలు కావాలన్నా సరే ముందుకెళ్ళని నాకు భుజం తట్టి నా వెనక ఉంటున్నటువంటి రాజేష్ కల్లేపల్లి గారికి నిజంగా ఈ రోజున ఆయనకి ఎంతో రుణపడి ఉన్నానని ముందుగా తెలి తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమానికి సపోర్ట్ ఇచ్చిన జగ్గంపేట ఎస్ఐ గారికి అండ్ సిఐ గారికి, ఎస్పీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, నా వెనకాల నేను ఏది కాదన్నా సరే కాదనుకున్నా కాదనకుండా సపోర్ట్ ఇస్తున్నటువంటి మా బావగారు శంకర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ మంచి కార్యక్రమానికి సపోర్ట్ ఇచ్చిన అందరికీ కూడా రియల్గా thank you so much, thank you.